ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థులు వచ్చే విధంగా ఖమ్మం కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ వినూత్న కార్యక్రమం చేపట్టారు. వైరా మండలం నారపనేని పల్లి ప్రాథమికోన్నత పాఠశాలకు గత ఏడాది కీర్తన అనే బాలిక మాత్రమే వచ్చింది. నాలుగో తరగతి చదివిన కీర్తనకు ప్రధానోపాధ్యాయురాలు ఉమాపావని ఏడాదంతా విద్యాబోధన చేశారు. ఆ ఒక్క విద్యార్థిని పాఠశాలకు రావడంతో గ్రామంలో బడి మూతపడకుండా ఉంది. చిన్నారి కీర్తన గురించి తెలుసుకున్న కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు కలెక్టర్ శ్రీజ ఇటీవల పాఠశాలను సందర్శించారు. కీర్తనకు తోడుగా మరికొంతమంది విద్యార్థులు వచ్చే విధంగా ప్రణాళిక చేశారు. పాఠశాలలో అన్ని మౌలిక సదుపాయాలు కల్పించారు. గోడలపై తీరొక్క బొమ్మలు తీర్చిదిద్దడంతో పాటు కీర్తన చిత్రాన్ని ఏర్పాటు చేయించారు. గ్రామస్తులతో మాట్లాడి ఇరవై తొమ్మిది మంది విద్యార్థులను పాఠశాలకు వచ్చే విధంగా తల్లిదండ్రులను ఒప్పించారు. పిల్లలు బడికి వచ్చే విధంగా ఆటో కూడా ఏర్పాటు చేశారు. సర్కారు బడిలో ప్రావీణ్యమున్న ఉపాధ్యాయులు విద్యాబోధన చేస్తారని కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. చక్కటి సదుపాయాలు ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు తమ పిల్లలను పంపాలని గ్రామస్తులు కలెక్టర్ కోరారు.